Hello friends, welcome back to our channel Roja smart and sweet. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే బాగున్నాము. సో నా డేలో అయితే నా weight loss ఛాలెంజ్లో అయితే నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, నేను ఒక వన్ వీక్లో టెన్ డేస్లో పెరిగిన weight one and half K G అంతా ఎలాగా నేను మళ్ళీ రిటర్న్ తగ్గించాను ఏంటి అనేసి అని అయితే ఏం తినడం వల్ల తగ్గాను ఫస్ట్ ఆఫ్ ఆల్ అదైతే చెప్తాను. అది వచ్చేసి నేను ఏంటంటే ఎక్కువ సూప్స్ అయితే తీసుకున్నాను అనమాట. సూప్లు తీసుకున్నాను. అలాగే ఇంకా నైట్ డిన్నర్కి వచ్చేసి ఎక్కువ సలాడ్స్ అయితే తీసుకున్నాను. నిజంగా మన వెయిట్ లాస్లో ఏంటంటే మనకి సలాడ్స్ తీసుకుంటే నైట్ టైము చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట మనకి వెయిట్ లాస్కి. అలాగే మనం తిన్న మనం పొట్ట ఫిల్గా ఉంటుంది, అలాగే మనము weight loss అవ్వడానికి కూడా చాలా హెల్ప్ అవుతుంది అనమాట. మోస్ట్ ఆఫ్ the time నేను ఎక్కువ తీసుకున్నది ఏంటంటే సలాడ్స్లో ఎక్కువ కాబూలీ చెన్న ఉంటుంది కదా, శనగలు అంటాం కదా, పెద్ద శనగలు. సో అది ఆ సలాడ్ అయితే తీసుకునేదాన్ని. అలాగే ఇంకా మామూలు శనగలు, నల్ల శనగలు అంటాం కదా, ఆ నచ్చ నల్ల శనగలతో తీసుకున్న. ఇంకా ఏంటంటే నేను సలాడ్సే కాకుండా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా నేను డైట్ స్టార్ట్ చేసినప్పుడే చెప్పాను మీకు. అలాగే నా వీడియోస్లో అన్నిట్లో కూడా నా డైట్ వీడియోస్లో చూస్తే మీకు తెలుస్తుంది, నేను బ్రేక్ఫాస్ట్లో కూడా ఇప్పుడు ఇడ్లీ, దోశలు కానీ లేకపోతే పూరీలు, వడలు ఇలాంటివన్నీ నేను డైలీ తీసుకోవడం అయితే మానేశాను అనమాట. సో అది తీసుకోకుండా వెయిట్ లాస్కి సంబంధించిన ఎక్కువ బ్రేక్ఫాస్ట్లే కానీ లంచ్లే కానీ డిన్నర్లే కానీ ఇవన్నీ నేను మొత్తానికి చేంజ్ చేశాను అనమాట. ఎందుకంటే నేను చేసేది థర్టీ డేస్ weight loss, నా స్టార్టింగ్ weight loss journey కాబట్టి ఈ థర్టీ డేస్ కూడా నేను కొంచెం డిఫరెంట్గా చేద్దాము. స్టార్ట్ చేసినప్పుడే మనము అన్నీ కూడా తింటూ స్టార్ట్ చేస్తే మనం weight loss అనేది కొంచెం స్పీడప్ ఉండదు అనేసి అని నేనైతే నేను ఇలా స్టార్ట్ చేశాను అనమాట. సో తర్వాత మళ్ళీ నేను ఇంకొక టైప్ ఆఫ్ నా డైట్ అనేది చేంజ్ చేసుకోవాలని అనుకుంటున్నాను. అది కూడా చేంజ్ చేసుకున్న తర్వాత ఇంకా డిఫరెంట్ ఎలా ఉంది ఏంటి అనేసి అని నేనేం పెట్టుకున్నానంటే ఒక థర్టీ డేస్కి ఒక ఫైవ్ కేజీస్ weight loss అయితే అవ్వాలని పెట్టుకున్నాను కాబట్టి నా టార్గెట్. సో ఇప్పుడైతే నేను నా టార్గెట్ని రీచ్ అవ్వడానికి దగ్గరలో ఉన్నాను అనమాట. ఈ పెరిగిన వన్ అండ్ హాఫ్ కేజీ తగ్గడానికి అయితే మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే నేను లంచ్లోకి సూప్ తీసుకున్నాను, అలాగే డిన్నర్లోకి వచ్చేసి ఎక్కువ సలాడ్స్ తీసుకున్నాను అనమాట. అది నాకు బాగా యూజ్ అయింది. నా వన్ అండ్ హాఫ్ కేజీ నేను వెనక్కి వచ్చేసాను అనమాట. చూడండి, seventy three point three hundred grams అయితే ఉన్నాను అనమాట. నేను నేను లాస్ట్ టైం థర్టీ అని చెప్పాను. థర్టీ అంటే ఒక సిస్టర్ కామెంట్ చేశారనమాట, అది థర్టీ కాదు సిస్టర్ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అని. సో తెలుసు నాకు, కాకపోతే ఏంటంటే ఫ్లోలో అలా చెప్పేశాను అనమాట. ఇక నా వెయిట్ అయితే చూసారు కదా ఆల్రెడీ. తర్వాత నేను నా బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసి అయితే నేను చూడండి ఇలాగా ఓట్స్ మీల్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఓట్స్ పోరెడ్జ్ అంటాం కదా అది. సో నేను ఏం చేస్తున్నానంటే మార్నింగ్ ఇలాగా వేడి నీటిలో అయితే వేసుకుని కొంచెం సేపు ఒక రెండు మూడు నిమిషాలు ఓట్స్ని మరిగించుకున్న తర్వాత దాంట్లోకి కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, సో ఆ పాలు అయితే కొన్ని యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు మళ్ళీ బాయిల్ బాయిల్ అయితే అవ్వనివ్వాలి. అదైతే అలా అవుతుంది కదా. నేనైతే ఇక్కడ డీటాక్స్ డ్రింక్ అయితే తీసేసుకుంటున్నాను. అది వచ్చేసి నేను లెమన్ అండ్ హనీ వాటర్ అయితే తీసుకుంటున్నాను అనమాట ఈరోజు. అంటే చాలా రోజులు అయిపోయింది తీసుకొని, అందుకనేసి ఇదైతే తీసుకుంటున్నాను. ఇంకా తర్వాత ఒక half an hour forty minutes తర్వాత అయితే ఇదిగోండి నేను చేసిన ఓట్ మీల్ అయితే ఇక్కడ చల్లారిపోయింది అనమాట. ఓట్స్ పొరట్ చేసి చల్లారిపోయింది. దాంట్లోకి నేను కొంచెం హనీ వేసుకుంటున్నాను. ఇందులో హనీ వేసుకుని అలాగే కొంచెం ఒక బనానా, అలాగే ఒక హాఫ్ యాపిల్ అయితే కట్ చేసి వేసుకున్నాను. ఇది నా బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకుంటున్నాను. తర్వాత నేను కొంచెం సేపు వాకింగ్ అయితే చేశాను మార్నింగ్, కానీ అదైతే ఇక్కడ నేను వీడియో క్లిప్ తీయలేదనమాట. ఇంకా రోజు ఏం చూపిస్తాంలే అనేసి అని మామూలుగా చెప్పేస్తున్నాను. అలాగే లంచ్లోకి వచ్చేసి ఇక్కడ నేను కీరా తీసుకున్నాను, అలాగే రెండు రోటీ తీసుకున్నాను, ఇంకా కర్రీ ఒక కర్రీ తీసుకున్నాను. మీరు ఇంట్లో ఏది ప్రిపేర్ చేస్తే అది అది ఇది అని ఏం లేకుండా ఏదైనా తీసుకోండి. అలాగే వాటర్ అయితే మర్చిపోకుండా తాగడం అయితే మర్చిపోకండి. ఇంకా నేను డిన్నర్లోకి వచ్చేసి ఇక్కడ ఆమ్లెట్ అయితే వేసుకున్నాను, వెజిటేబుల్ ఆమ్లెట్ వేసుకున్నాను. సో ఎలా వేసుకోవాలి అంటే మన మన ఛానల్లో అయితే ఉంటుంది వీడియో, చూసేయండి. వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. Thanks for watching. ఒకవేళ వీడియోస్లో ఏమైనా రిపీట్ అయ్యి ఐటమ్స్ ఫుడ్ ఐటమ్స్ ఉంటే కనుక ఓల్డ్ వీడియోస్లో ఉంటాయి, కొత్త వెయిట్ లాస్కి సంబంధించిన అవి అయితే చూసేయండి. బాయ్.